Repe amavasya marusati roju adivaram కనుక రేపు మర్చిపోకుండా కేవలం upputho ఈ యొక్క పరిహారం చేయండి. కోట్ల అప్పుల సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. upputho చేసేటటువంటి ఈ పరిహారం అనేది మీ యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఉప్పు అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ upputho ఎవరైతే రేపు పరిహారాన్ని చేస్తారో వారి యొక్క సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో ధనవంతులుగా మారుతారు. ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక upputho ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది. upputho చేసేటటువంటి ఏ పరిహారమైనా 100% రిజల్ట్ని ఇస్తుంది. అయితే రేపు ఆదివారం అంటే మనకు amavasya marushati roju వచ్చే ఆదివారం కనుక మర్చిపోకుండా రేపు amavasya marushati roju వచ్చే ఆదివారం రోజున upputho ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేయండి. ఉప్పు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది ఉప్పు. కనుక ఈ upputho చేసే పరిహారాలు తప్పకుండా ధనవంతులుగా చేస్తాయి, మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. upputho ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అయితే ఈ పరిహారాన్ని తప్పకుండా upputho చేయాలి. ఉప్పు అనేది దొడ్డు ఉప్పు అయి ఉండాలి. సాధారణంగా మనం పరిహారాలకి దొడ్డు ఉప్పునే వాడుతూ ఉంటాము. అలా దొడ్డు ఉప్పుని మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఉప్పు అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. నెగిటివ్ శక్తులను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది ఉప్పు. upputho చేసే ఏ పరిహారమైనా సరే 100% కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాంటి upputho చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా మన దరిద్రాలను తొలగిస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. మరి upputho ఈ పరిహారాన్ని ఎలా చేయాలి? upputho చేసే ఈ పరిహారం వల్ల ఎలాంటి ఫలితాలు అనేవి వస్తాయి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంత ఇష్టం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేసుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని తప్పనిసరి చేయాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిగి మనం ధనవంతులుగా మారాలి అంటే తప్పనిసరి ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది 100% కూడా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు, kotlaki adipathi గా మారిపోతారు. అలానే మనకు ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే, అంటే మనకే తెలియకుండా కొన్ని రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ upputho ఎవరు ఏ పరిహారం చేసినా 100% రిజల్ట్ అయితే ఉంటుంది. కనుక మర్చిపోకుండా upputho ఈ పరిహారాన్ని చేయండి. మరి amavasya అయినా marushati roju ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఆ రోజు upputho పరిహారం చేస్తే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా తొలగిపోతుంది. మన చుట్టూ మనకే తెలియకుండా ఉండే నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చి ఖచ్చితంగా మన సంపద అనేది పెరుగుతుంది. మనం సంతోషంగా ఉండడానికి ఖచ్చితంగా కూడా ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు సంపాదించడానికి, సంపాదించినటువంటి ధనం చేతిలో నిలవడం కోసం ఈ పరిహారం అయితే అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ పరిహారం వల్ల మనం 100% కూడా మంచి ఫలితాన్ని పొందవచ్చు. అయితే ఈ యొక్క పరిహారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ పరిహారాన్ని ఎవ్వరు చేసినా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ upputho ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి, లేదా ఒక గాజు పాత్రను తీసుకున్నా పర్వాలేదు. మట్టి లేదా గాజు పాత్రను తీసుకొని అందులో అంటే ఆ పాత్రలో కొద్దిగా రాళ్ల ఉప్పుని పోయండి. అలా పోసాక దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టి దానిపైన పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇలా ఆదివారం రోజు వేసి రాత్రంతా కూడా దానిని అలానే వదిలివేయండి. marushati roju ఉదయాన్నే దానిని బయటికి తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా కూడా దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు.
అలానే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. కోట్ల సంపదకి adipathi గా మారిపోతారు. కూర్చుని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. ఇక మన సంపద అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఈ పరిహారాన్ని ఎవ్వరు చేసినా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా మంచి రిజల్టే కాకుండా మీరు ఏ పరిహారం చేసినా సరే మీకు అంటే మంచి ప్రయోగ మీరు ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి. అమావాస్య marushati roju వస్తుంది కనుక ఈరోజు చాలా పవిత్రంగా భావించబడుతూ ఉంటుంది. అందువల్ల ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేసి మంచి ఫలితాన్ని పొందండి. అలానే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. మీరు ఈ పరిహారాన్ని ఎంత నమ్మకంతో చేస్తే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. అలానే ఆదివారంతో కలిసి వస్తుంది కనుక నెగిటివ్ శక్తులు, నరదృష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. నెగిటివ్ శక్తుల నుండి విముక్తిని పొందుతారు. దుష్టశక్తుల దుష్ప్రభావాల నుండి కూడా విముక్తిని పొందుతారు. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా నమ్మకంతో చేయండి. మీరు ఎంత నమ్మకంతో చేస్తే రిజల్ట్ అనేది అంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు అమావాస్య marushati roju వచ్చే ఆదివారం రోజున upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.